పెళ్ళిలో ఏడడుగులు వేయించేది ఎందుకో తెలుసా? నువ్వు ఏడు సముద్రాలు దాటినా ఏ ప్రతి అడుగు భార్యకి తెలిసిపోతుందని జాగ్రత్త. అవాక్కయ్యాడు భర్త. పుట్టింటికి వెళ్ళిన భార్య ఏమండీ మీరు అర్జెంటుగా వచ్చి నన్ను తీసుకెళ్ళండి. భర్త అదేమిటి? ఎలాగో పుట్టింటికి వెళ్ళావు కదా, ఇంకో 4 రోజులు ఉండి రావచ్చు కదా. భార్య అయ్యో లేదండి, ఇక్కడ నాకు బోరు కొడుతుంది. అన్నా వదిన, చెల్లి, అమ్మ, నాన్నలతో గొడవ పడ్డాను. అదేంటో మీతో గొడవ పడినప్పుడు ఉన్న ఎంజాయ్మెంటు వీళ్ళతో రావడం లేదండి. అవాక్కయ్యాడు భర్త. భార్య ఏమండీ నేను పాడుతాను, మీరు తాళం వేస్తారా? భర్త ఓ అలాగే మొదలెట్టు అని ఆవిడ పాట అందుకోగానే లేచి గది బయట తాళం వేసి వెళ్ళిపోయాడు. కంగుతిన్నది భార్య. ఆఫీసు నుంచి వచ్చిన భర్తను భార్య పరిశీలనగా చూసింది. భార్య ఏంటి ఈ మధ్యన మీ షర్టుపై తల వెంట్రుకలు ఉండటం లేదు? భర్త పోనీలే, ఇప్పటికైనా నీ అనుమానం తీరిందా? భార్య ఇప్పుడే మొదలయింది, మర్యాదగా చెప్పండి, దానికి ఏ షాంపూ కొనిస్తున్నారో? నోరు ఎల్లబెట్టాడు భర్త.